హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs my YouTube channel అండి. ఎండాకాలం వచ్చేసింది కదండి, ఎండలు బాగా మండిపోతున్నాయి. బయట చూస్తే అసలు ఎండలు బాగా మండిపోతున్నాయండి. ఎండాకాలంలో చలువ చేసే చారు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. చూడండి, ఈ చారుని చూస్తుంటే ఈ చారు అన్నంలో తినకుండా ఎక్కువ తాగేయాలి అని అనుకుంటున్నారు కదండి. పదండి, అలా అయితే ఈ వీడియో మీరు చూద్దురు కానీ ఈ వీడియో చేసి చూపిస్తాను. బోరు కొట్టించకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక మూడు చిన్న సైజు టమాటాలను తీసుకుందామండి. అలాగే కొంచెం చింతపండుని తీసుకుందాము. ఇవి ఈ టమాటాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చింతపండు టమాటా ముక్కలు చక్కగా ఇలా మెత్తగా చేసుకుందామండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. ఈ ఎండాకాలంలో పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా చక్కగా తింటారండి. వేడిని తగ్గించే ఈ రసం చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకుందామండి. అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. చాలామంది మిరియాల పౌడర్ వేస్తారండి, మన ఇష్టం అండి అది. ఇది గరం మసాలా పౌడర్ అండి, ధనియాలు గరం మసాలా పౌడర్ అండి. అలాగే రుచికి తగినంత పసుపును కూడా వేసుకుందామండి. అలాగే కారంను కూడా, కారం తినేదాన్ని బట్టి ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఎండుమిర్చిని కూడా వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువగా వేసుకుందామండి. అలాగే లవంగా చెక్కాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ రెండు ఎండుమిర్చి వేస్తున్నాం కదండి, పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం వేసానండి. అలాగే చిన్న చిన్న పీసెస్గా వేసుకుందామండి ఎండుమిర్చి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎండాకాలంలో చలువ చేసే ఈ చారును మీరు ట్రై చేయండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ రసము. ఇవన్నీ చక్కగా కలుపుకుందామండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇంగవను కూడా తాలింపులో వేసుకుంటారండి. నేనైతే ఇంగవ వేయట్లేదు, మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చండి. ఎండాకాలంలో చలువ చేసే ఈ చారు ఇందులో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇందులో పులుపుకి తగినంత వాటర్ని యాడ్ చేసుకుందామండి. ఎక్కువగా మరీ పల్చగా చేసుకునే వాళ్ళు ఎక్కువ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత తాలింపుకి ప్రిపేర్ చేసుకుందామండి. ఈ చారు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. ఇప్పుడైతే తాలింపు ప్రిపేర్ చేసుకుందాం పదండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత చిన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లి ఉల్లిపాయలు అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ వస్తుందండి ఈ చారు. మీరు ట్రై చేయండి. ఇందులోనే తాలింపులను కూడా యాడ్ చేసుకుందామండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. ఇందులోనే జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. మనందరం యూట్యూబ్ ఫ్యామిలీ కదా ఫ్రెండ్స్, మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. కొంచెం గోల్డెన్ కలర్ వస్తుంది కదండి. ఇందులోనే ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చి వేసుకుందామండి చాలండి, పిల్లలు తింటారు కాబట్టి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందాము. సూపర్ డూపర్గా ఉంటుందండి ఈ టేస్టు. అలాగే కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుందాము. అలాగే కొత్తిమీరను కూడా కొంచెం యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేస్తే కలర్ఫుల్గా ఉంటుందండి తాలింపులో. మీరు ట్రై చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, పసుపు వేయటంలో తాలింపులో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ వాటర్ను ఇందులో చింతపండు పులుసుని ఇందులో యాడ్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మరిగించుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడిని తగ్గించే ఎండాకాలంలో చారండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. కొంచెం గరం మసాలా పౌడర్ని వేసుకుందామండి చివరిలో. ఇప్పుడు బాగా మరిగించేంత వరకు మరిగిద్దాము. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి ఈ చారు. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చూస్తుంటేనే తాగేయాలి అని అనిపిస్తుంది కదండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. చూడండి మరుగుతుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ చారు. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ చారు ఎంతమందికి ఇష్టమో ఇలా చేస్తే కనుక కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా వీడియోని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మీరు ఇంట్లో ట్రై చేసిన తర్వాతే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో ఈ చారు. వేడి వేడి అన్నంలో ఈ చారు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేసిన తర్వాతే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.